దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరట శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనము బైబిల్ గ్రంథంలోని 6వ పుస్తకమైనటువంటి యెహోషువ పుస్తకమును గూర్చినటువంటి పరిచయాన్ని నేర్చుకుందాం. అయితే మనము మొదటిగా యెహోషువ అనే మాటకు అర్థాన్ని తెలుసుకుందాం. తెలుగులో యెహోషువ అనే మాటకు దేవుని రక్షణ లేదా రక్షిస్తాడు అని అర్థం. ఇంగ్లీష్లో గాడ్ is salvation అనగా దేవుని రక్షణ అని. హీబ్రూలో యెహోషువ అనే మాటకు గాడ్ is deliverance అనగా దేవుని విమోచన అని అర్థము. అలాగే గ్రీక్లో యెహోషువ అనేటువంటి పదం ఈ రకంగా ఉంటుంది. దీని యొక్క అర్థము గాడ్ is salvation అనగా దేవుని రక్షణ. మనము అరామిక్ని చూస్తే కనుక అరామిక్లో యుషా అనేటువంటి పదాన్ని కలిగి ఉంది. దీని అర్థము గాడ్ is salvation అనగా దేవుని యొక్క రక్షణ అని దీని యొక్క అర్థం. ఈ పుస్తకమును రచించినది జ్ఞానాత్మను కలిగినటువంటి యెహోషువ. అలాగే ఈ పుస్తకమును రచించినటువంటి స్థలము కనాను లేదా మోయాబు పర్వతం. ఈ పుస్తకమును రచించినటువంటి కాలము క్రీస్తు పూర్వము 1400 నుండి 1380 మధ్య కాలంలో రాసి ఉండొచ్చని పండితుల యొక్క అభిప్రాయం. ఈ పుస్తకంలో గల పెద్ద అధ్యాయము 15వ అధ్యాయము. ఈ అధ్యాయంలో 68 వచనములు కలవు. ఈ పుస్తకంలో గల చిన్న అధ్యాయము 20వ అధ్యాయము. ఈ అధ్యాయంలో 9 వచనములు కలవు. ఈ పుస్తకంలో గల మూలాధ్యాయములు 1వ అధ్యాయము, 2వ అధ్యాయము, 3వ అధ్యాయము, 4వ అధ్యాయము, 24వ అధ్యాయము. ఈ పుస్తకంలో గల మూల వచనములు 1వ అధ్యాయం 3వ వచనము, 8వ వచనము, 9వ వచనము, 11వ అధ్యాయం 23వ వచనము, 24వ అధ్యాయము 14, 15 వచనములు. ఈ పుస్తకంలో గల మూలవాక్యము జయము మరియు స్వాస్థ్యము.
అలాగే ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశం దేవుని సంపూర్ణత మరియు విధేయత. ఈ పుస్తకంలో గల ముఖ్యమైన వ్యక్తులు యెహోషువ, రాహాబు, ఆకాను, కాలేబు మరియు పినేహోసు. ఈ వీడియో మీ ఆత్మీయ జీవితములకు దేవునికరంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్. ఆమెన్.